ఇవాళ మనము IVF ట్రీట్మెంట్ ద్వారా మనకు కవల పిల్లలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయా, ఉంటే ఎందుకు ఎక్కువ ఉంటాయో మనం అర్థం చేసుకుందాము. Now first మనం అర్థం చేసుకునేది ఏంటంటే IVFలో మనం చేసేది ఏంటి? IVFలో మనము మల్టిపుల్ ఫాలికల్స్ని మనం పెంచుతాం. అంటే ఇంజెక్షన్స్ ద్వారా మనము మల్టిపుల్ ఫాలికల్స్ని పెంచిన తర్వాత కింద దారి నుంచి మనము నీడిల్ పెట్టి ఫాలికల్ లోపల మనం ఎంటర్ అయ్యి లోపల నుంచి మనం ఫ్లూయిడ్ తీసి టెస్ట్ ట్యూబ్ నుంచి మనము ఫ్లూయిడ్ తీసి ఇది మైక్రోస్కోప్ కింద పెట్టి మనము ఎగ్స్ ఉన్నాయా లేదా చెక్ చేస్తాము. సో మల్టిపుల్ ఫాలికల్స్ పెరుగుతాయి IVFలో, మల్టిపుల్ మనకు ఎగ్స్ మనం రిట్రీవ్ చేస్తాం. నా ఈ ఎగ్స్ని మనం మైక్రోస్కోప్ కింద పెట్టి మనము క్వాలిటీ ఆఫ్ the ఎగ్ని స్టడీ చేస్తాం. గుడ్ క్వాలిటీనా, మనకు పువర్ క్వాలిటీ ఎగ్స్ మనకు వచ్చాయా లేదా చెక్ చేస్తాం. దాని తర్వాత మనం స్పర్మ్ని తీసుకొని మనము ఈ ఎగ్ లోపల ఈ స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తాం. అంటే మనకు సపోజ్ ఒక 8 ఎగ్స్ వచ్చాయి, మెచ్యూర్ ఎగ్స్ వచ్చాయి అంటే మనము బెస్ట్ 8 స్పర్మ్స్ తీసుకొని మనము ఎగ్ లోపల ఇంజెక్ట్ చేస్తాం. సో ఇది మనం చేసేది ల్యాబ్లో చేస్తాం. ఇప్పుడు ఎగ్ స్పర్మ్ని మనం కలిపిన తర్వాత మనము ఇంక్యుబేటర్స్లో మనం పిల్లల్ని పెంచుతాం, అంటే కల్చర్ చేస్తాం ఈ ఇంక్యుబేటర్స్లో. ఇంక్యుబేటర్స్లో కల్చర్ చేసిన తర్వాత మనం బేబీని 5 డేస్, అంటే ఈ ఎంబ్రియోస్ అని చెప్తాం, ఈ మైక్రోస్కోపిక్ బేబీస్ని ఎంబ్రియోస్ అని మనం చెప్తాం. ఈ ఎంబ్రియోస్ని మనం 4 డేస్ అయినా 5 డేస్ అయినా మనం పెంచి ఎంబ్రియోస్ ఎట్లా తయారైనాయి, క్వాలిటీ ఆఫ్ the embryos ఎట్లున్నాయో మనం స్టడీ చేస్తాం. Now study చేసిన తర్వాత సపోజ్ మనకు 8 ఎగ్స్ వచ్చాయి, 8 ఎగ్స్లో మనం 8 స్పర్మ్స్ ఇంజెక్ట్ చేసాము. ఇంజెక్ట్ చేసిన తర్వాత 5 రోజుల్లో మనకు సపోజ్ 4 ఎంబ్రియోస్ తయారైనాయి అనుకోండి. మనం ఏం చేస్తాము, ఈ ఎంబ్రియోస్ని మనం సెట్స్లో ఫ్రీజ్ చేస్తాం. సో సపోజ్ మనకి ఇక్కడ 4 ఎంబ్రియోస్ తయారైనాయి, ఈ 4 ఎంబ్రియోస్ని మనము 2 సెట్స్లో మనం ఫ్రీజ్ చేస్తాం. సో ఒక్క సెట్లో మనకు 2 ఎంబ్రియోస్, ఇంకొక సెట్లో సపోజ్ మనం 2 ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసాము. ఫ్రీజ్ చేసిన తర్వాత మనము మళ్ళా గర్భం లైనింగ్ని మనము డెవలప్ చేసి లైనింగ్ అంతా మంచిగా తయారైన తర్వాత మనం చేసేది ఏంటి, ఫస్ట్ 1 స్ట్రా అంటే అది ఒక డివైస్, దాని మీద మనం 2 ఎంబ్రియోస్ని మనం ఫ్రీజ్ చేసామనుకోండి.
మనము ఈ స్ట్రా నుంచి మనము ఈ 2 ఎంబ్రియోస్ని మనము ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఇప్పుడు మనము 2 ఎంబ్రియోస్ని మనము ఈ గర్భసంచి లైనింగ్ లోపల ట్రాన్స్ఫర్ చేసామంటే మనకు ఒక 15% కవల పిల్లలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం 2 బేబీస్ని పెడుతున్నామంటే మనకు 2 పట్టొచ్చు, 2 out of 2 పట్టొచ్చు, మనకు 1 పట్టొచ్చు, మనకు అసలు ఒక్కటి కూడా పట్టకపోవచ్చు. అంటే these are the probabilities. So ఐవీఎఫ్లో మనకు ట్విన్స్ అయ్యే అవకాశాలు ఎందుకు ఎక్కువ ఉంటాయి? సపోజ్ మనము 2 ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేస్తే మనకు కవల పిల్లలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. మనం ఓన్లీ 1 ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే మనకు సింగిల్ ఎంబ్రియోతోని మనకు సింగిల్ బేబీ అయ్యే అవకాశమే ఉంటుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాలా. ఐవీఎఫ్లో 2 బేబీస్ మనం ట్రాన్స్ఫర్ చేస్తే కవల పిల్లలు అయ్యే అవకాశాలు ఉండొచ్చు, అది కొంచెం ఎక్కువ శాతమే ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇక్కడ. సో Mamata Fertility Hospital తరఫున we really hope మీకు ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ అందాలా మేము మనస్ఫూర్తిగా ఆశపడుతున్నాము.